భారీ వర్షాలతో పొంగి పొర్లిన బుడమేరు విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. విజయవాడ దుఃఖదాయినిగా పేరొందిన బుడమేరు పోటెత్తటంతో నలభై శాతం విజయవాడ నగరం నీట మునిగింది. మూడు రోజుల తర్వాత ముంపు నుంచి బయటపడుతోంది. విజయవాడలో ఇప్పటివరకు పరిస్థితి ఒకటైతే ఇక ముందున్న పరిస్థితి మరొకటి. జల ప్రళయంతో విజయవాడలో బుడమేరు పరిసర ప్రాంతాలు నీట మునిగాయి. బురద మట్టి, వరద నీటితో ఇళ్లు వాకిళ్లు ఏకమయ్యాయి. దాదాపు మూడు రోజుల జలదిగ్బంధం తర్వాత ఇప్పుడిప్పుడే వరద నీరు తగ్గుతుండటంతో ముంపు నుంచి ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఓవైపు విద్యుత్ సరఫరా లేదు, మరొకవైపు తాగునీటి కొరత. మొత్తం దయనీయ పరిస్థితి నెలకొంది. విజయవాడలో అన్ని ప్రాంతాల కంటే దయనీయంగా మారిన సింగ్ నగర్లో వరద నీటి మట్టం తగ్గుతోంది. ఇప్పటికీ ఈ ప్రాంతంలో మూడు నుంచి నాలుగు అడుగుల నీరు ఉండనే ఉంది. కానీ ఇళ్లన్నీ బురదతో నిండిపోయాయి. కొన్నిళ్లల్లో విషసర్పాల భయం పొంచి ఉంది. ఇళ్లల్లో దూరిన పాములు ఎక్కడ దాక్కున్నాయో తెలియని పరిస్థితి నెలకొంది. కృష్ణా జిల్లా ఉంగుటూరు పరిధిలోని ఎలకలపాడు గ్రామం వరదల్లో మునిగిపోయింది. ఈ గ్రామానికి ఒకవైపు పిల్లికోడు డ్రైన్, మరోవైపు బుడమేరు ఉండటంతో బ్యాక్ వాటర్ కారణంగా ఊరంతా నీరు నిండిపోయింది. వరద నీటిలో పాములు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. అక్కడి పరిస్థితిని మా స్పెషల్ కరస్పాండెంట్ రవి అందిస్తారు.
ప్రస్తుతం నేను కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలంకి సంబంధించి ఎలుకలపాడు గ్రామంలో ఉన్నాను. నా వెనక ఇక్కడ ఆ రెండు స్తంభాలు వెనక కనిపిస్తుంది పిల్లికోడు డ్రైన్. ఈ గ్రామానికి సంబంధించి ఆ ఈ గ్రామం మీదుగా వెళ్ళేటువంటి పిల్లికోడు డ్రైన్. ఆ తర్వాత పైన వెనక ఇంకా బాగా కనబడుతున్నటువంటి తాడి చెట్లు ఏవైతే ఎత్తుగా కనబడుతున్నాయో ఆ తాడి చెట్ల దగ్గర దగ్గర ఆ బుడమేరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ పిల్లికోడు వెళ్ళి బుడమేరులో కలుస్తుంది. అయితే ఉధృతంగా గత మూడు రోజులుగా కూడా విజయవాడ నుంచి బుడమేరు మొత్తం కూడా ఈ దిగువకు ఈ ఈ ఎలుకపాడు మీదుగా కూడా దిగువకు వెళ్తుంది. ఇలా వెళ్ళి కొల్లేరులో కలుస్తుంది. ఈ మొత్తం బ్యాక్ వాటర్ రావడంతో ఈ ఎలుకపాడు గ్రామానికి సంబంధించి ఎస్సీ కాలనీ మొత్తం కూడా పూర్తిగా కూడా మూడు రోజులుగా నీట మునిగిపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. పూర్తిగా కూడా ఇక్కడ ఎవరైతే మునిగిపోయినటువంటి నీళ్ళల్లో నడుములోతు నీళ్ళల్లో పూర్తిగా మునిగిపోయినటువంటి ఇళ్ళని మనం చూడొచ్చు. చాలామంది ఆ ఇళ్లలోకి నీళ్లు రావడంతో సమీపంలోని ఆలయంలో ఏదైతే అక్కడ మొత్తం అంతా కూడా తమ సామాన్లు పెట్టుకుని రాత్రిపూట బిక్కు బిక్కుమంటూ కూడా ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇంకో ప్రమాదకరమైన విషయం, చుట్టూ పొలాలు ఉన్నాయి. వందలాది ఎకరాలు పొలాలు మొత్తం కూడా ఈ గ్రామానికి సంబంధించినటువంటి పొలాలన్నీ కూడా నీట మునిగిపోయాయి. మరోవైపున పాములు భయం కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కనపడుతుంది. ఈ వరద నీటిలో పెద్ద ఎత్తున పాములు కూడా వస్తుండటంతో ఇక్కడ గ్రామస్తులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మనం ఇంట్లోకి వెళ్తున్నాం, ఇంట్లో ఏ మేరకు నీళ్లు నిలబడినాయి కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు మొత్తం కూడా పూర్తిగా తడిచిపోయినాయి. అందరికీ కూడా నడుముల వరకు కూడా మోకాళ్ళ పై పై భాగం వరకు కూడా నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి. ఈ ఇంటికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా ఉన్నారు. చెప్పండి, మీ మీ ఎప్పటి నుంచి వచ్చినాయండి మీ ఇంట్లోకి నీళ్లు?
త్రీ డేస్ నుంచి మాకు మూడు రోజుల నుంచి వాటర్ వచ్చిందండి.
అంటే మొన్న రెండో తారీఖు సాయంత్రం నుంచి బాగా వేగంగా వచ్చింది. అసలు మూడు గంటల వరకు అసలు లేవు వాటరు. మూడు తర్వాత ఫాస్ట్గా ఎక్కేసేసింది ఇళ్లలో కూడా. మేము వెంటనే ఇల్లు ఖాళీ చేసేసి పునరావాస కేంద్రం మాకు ఇక్కడ ఎలుకపాడు చర్చిలో ఇచ్చారు, సిబిసిఎన్సి చర్చిలో. ఆ పునరావాస కేంద్రంలోకి వెళ్ళాము.
ఏమండి, ఈ ఊరికి సంబంధించి పొలాలు ఏం అంటే చుట్టూ మొత్తం అంతా కూడా నీరే కనిపిస్తూ ఉంది. ఊరికి వచ్చే రహదారి మీద కూడా నీళ్లు వెళ్తుండడం చూసాం మేము. పొలాల పరిస్థితి ఏంటి? ఏ ఏ వరియా ఏంటి, ఏమేశారు?
వరి వరి వేసాం, మొత్తం అంతా మునిగిపోయినాయండి. మొత్తం మా ఆయకట్టు నాలుగు వందల యాభై ఎకరాలు మొత్తం అంతా అంతా మునిగిపోయింది.
పూర్తిగా కూడా ఇల్లు నానిన దృశ్యాలు చూస్తున్నాం. ఒకసారి మన వెనక కనుక కెమెరా ఒకసారి కనుక వెనక్కి తిరిగి చూస్తే చూడొచ్చు, డాబాల పైకి వెళ్ళి ఒక పక్కన జోరుగా వర్షం కురుస్తోంది. కొంతమంది డాబాల పైనే ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం కూడా పెద్ద ఎత్తున అంటే ఇక్కడ ఈ పక్కకి వెళ్తే రోడ్డు సైడ్ వరకు వెళ్తే మాత్రం పూర్తిగా కూడా ఇంకా ఎక్కువ వరద నీటిలోకి వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. పూర్తిగా కూడా నా వెనక మనం చూసినటువంటి రోడ్డు మొత్తం కూడా పూర్తిగా చాలా దూరం వరకు కూడా వరద వరద నీరే మొత్తం రోడ్లపైన ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఈ ఏరియాలో ఉన్న మొత్తం ఎలుకపాడు గ్రామంలో సగం ఊరు మొత్తం కూడా ఇదే రకమైనటువంటి వాతావరణంలో పూర్తిగా కూడా వరద నీటిలో చిక్కుపోయింది. దాదాపుగా మూడు రోజుల నుంచి ఇదే అవస్థలు పడుతున్నట్టు చెప్తున్నారు. దుర్గాతో రవి, టీవీ నైన్, ఎలుకపాడు నుంచి.